ఒక మనిషి తప్పు చేశాడా లేదా అని తెలుసుకోకుండా నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు తమిళనాడు పోలీసులు. ఇది రీసెంట్గా జరిగిన రియల్ స్టోరీ. మర్డర్ చేసిన వాళ్ళని, మానభంగాలు చేసిన వాళ్ళని కానీ ఎంక్వైరీ పేర్ల మీద తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టి పందులను మేపినట్టు మేపుతున్నారు. ఇలాంటి ఒక మనిషిని తప్పు చేశాడో లేదో తెలియదు కానీ చంపేస్తారు. ఎందుకంటే మీ చేతిలో అధికారం ఉంది, మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు, మీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఎన్ని బంగారు కేసులు పోయి ఉంటే ఒక్కటన్నా సాల్వ్ అయిందా? ఒకరికన్నా బంగారు తిరిగి వచ్చిందా? మరి ఇలాంటి కేసులు మాత్రం మీరు ఇంత సీరియస్గా తీసుకొని మనిషిని కొట్టి కొట్టి చిత్రహింసలు పెట్టి చంపాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు? పోలీస్ అంటే మనిషిలకి ధైర్యాన్ని ఇవ్వాలి, అరే మనకి ఏదైనా అయితే పోలీసులు ఉన్నారా అని. అంతేగాని అమ్మో పోలీసులా అని భయపడేలా బిహేవ్ చేస్తున్నారు. మీరు రౌడీలా పోలీసులా? అధికారం ఉంటే మీ ఇష్టం వచ్చినట్లు చేసేస్తారా? తప్పు చేస్తే కోర్టులున్నాయి శిక్షించడానికి, ఎంక్వైరీ చేయాలి, చేసిన తర్వాత నిరూపణ అయితే కోర్టే శిక్ష వేస్తుంది. అంతేగాని అధికారాన్ని మీ చేతులకు తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మనుషుల ప్రాణాలతో ఆడేసుకుంటారా మీరు? తప్పు చేయలేదు అని తెలిస్తే ఇప్పుడు ఆ కుటుంబానికి ఆ ప్రాణాన్ని తీసుకొచ్చి ఇవ్వగలుగుతారా మీరు? తను చేసిన తప్పేంటి? ఆమెకి హెల్ప్ చేయడమేనా? అంటే మంచికి పోతే చెడు ఎదురయ్యి మనిషి ప్రాణాలు పోగొట్టుకోవడమే ఈ అతను చేసిన తప్పు. ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తే ఎవరికైనా హెల్ప్ చేయాలంటే జనాలకి భయం వేస్తుంది. ఎందుకు చేస్తారు చెప్పండి? ఇలాంటివి జరిగితే అమ్మో మనకెందుకు, మనం దూరంగా ఉండడమే బెటర్ అనుకుంటారు ఎవరైనా కానీ. ఎవరు రారు అసలు హెల్ప్ చేయడానికి ఇలాంటివి చూస్తే. నిజంగా మీరు హీరోలు అనిపించుకోవాలని మీకు ఉంటే అత్యాచారాలు చేస్తున్నారు చూసినారా, అలాంటి వాళ్ళని చంప.